ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఆదికాండము 3వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అని వ్రాయబడి ఉంది. In English, and to Adam he said, because you have listened to the voice of your wife and have eaten of the tree of which I commanded you, you shall not eat of it. Cursed is the ground because of you. In pain you shall eat of it all the days of your life అని వ్రాయబడింది. ప్రియమైనటువంటి సహోదరులారా, వారిద్దరూ దేవుని మాటకు లోబడక వారు పాపం చేసినందువలన భూమి శపించబడి ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్.